Bharat యొక్క T20 captain Suryakumar Yadav ఒక భారీ రికార్డుపై కన్నేశాడు. అక్టోబర్ 6న బంగ్లాదేశ్తో జరగబోయే ఫస్ట్ టీ20లో player of the match award సాధిస్తే పొట్టి క్రికెట్ చరిత్రలో అత్యధిక ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్ల అవార్డులు గెలిచినటువంటి ప్లేయర్గా ప్రపంచ రికార్డుని నెలకొల్పాడు. స్కై ప్రస్తుతం ఇంటర్నేషనల్ క్రికెట్లో టీ20లో 71 మ్యాచ్లు ఆడి 16 ప్లేయర్ ఆఫ్ the match అవార్డును దక్కించుకున్నాడు. స్కైతో పాటు Malaysia player Virandeep Singh, Team India star batter Viratkohli 16 player of the మ్యాచ్ల అవార్డులను దక్కించుకున్నారు. అయితే వీరిద్దరితో పోలిస్తే స్కై అతి తక్కువ మ్యాచ్ల్లో ఈ ఘనతను సాధించాడని చెప్పొచ్చు. వీరందీప్ సింగ్ 84 మ్యాచ్లు ఆడి 16 ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్ల అవార్డు గెలిస్తే, Viratkohli 125 మ్యాచ్లు ఆడి ఈ ఘనతను సాధించాడు. ఈ లిస్టులో స్కై, వీరందీప్, Viratkohli తర్వాత జింబాబ్వే ప్లేయర్ సికందర్ రాజా 15 అవార్డులు, ఆఫ్ఘాన్ ప్లేయర్ మహమ్మద్ నబీ 14, టీమిండియా టెస్టు వన్డేల కెప్టెన్ అయినటువంటి Rohit Sharma 14 అవార్డులు అతని పేరు ఉన్నాయి. కాగా బంగ్లాదేశ్తో 3 మ్యాచ్ల టీ20 సిరీస్ అక్టోబర్ 6 నుంచి స్టార్ట్ కానున్న విషయం తెలిసిందే. ఈ సిరీస్లోని తొలి మ్యాచ్కు గ్వాలియర్లోని మాధవరావు సింధియా స్టేడియం దీనికి వేదిక కానుంది. తర్వాత రెండో టీ20 అక్టోబర్ 9న న్యూఢిల్లీ వేదికగా, మూడో టీ20 అక్టోబర్ 12న హైదరాబాద్ వేదికగా జరగనుంది. బంగ్లాదేశ్తో జరగబోయే భారత్ యొక్క టీ20 టీం ఇలా ఉన్నది: అభిషేక్ శర్మ, సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్, రియాన్ పరాగ్, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, శివం దుబే, వాషింగ్టన్ సుందర్, రవి బిష్నోయ్, అర్ష్దీప్ సింగ్, మయాంక్ యాదవ్, నితీష్ కుమార్ రెడ్డి, జితేష్ శర్మ, వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణా. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్.